జీవన శైలి పట్ల ఈర్ష్య. యోబు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఏడు నుండి ముప్పై నాలుగు వరకు. వారి క్షేమము వారి చేతిలో లేదు, భక్తిహీనుల యోచన నాకు దూరంగా నుండునుగాక. యోబు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం పదహారవ వచనం. దుష్టులకు సంబంధించి అత్యంత విచారకరమైన విషయం ఏమిటంటే, వారు తమ జీవితాల్లో దేవుని విడిచిపెట్టినప్పటికీ వారు వర్ధిల్లడం. యోబు ఇరవై ఒకటి పదమూడు నుంచి పదిహేను వరకు. దుష్టులు వారి సంపద వారి గొప్పతనమే అనుకుంటారు, కానీ యోబు ప్రతిదీ దేవుని నుండే వస్తుందని ఒప్పుకుంటాడు. మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. అలాగైతే యోబు స్నేహితులు అతన్ని దుష్టుల కోవలో ఎలా చేర్చగలిగారు? క్రైస్తవులమని చెప్పుకునే వారెందరో సంపన్నుల మరియు ప్రసిద్ధుల యొక్క జీవనశైలిని శ్లాఘిస్తారు, ఈర్ష్యపడతారు. డాక్టర్ కెనెత్ చాఫిన్ రచించిన పుస్తకాల్లో ఒకదాంట్లో అతను ఓ సంఘకాపరి మరియు పరిచారకుని గురించి చెప్తాడు. తాము సువార్త చెప్పగల వ్యక్తుల్ని వెళ్ళి దర్శిస్తూ వారు నగర శివార్లోని అందమైన ఓ ఇంటి వద్ద ఆగిపోయారు. అక్కడ పచ్చిక మైదానం తీర్చిదిద్దినట్టుగా ఉంది. ఆ ఇంటి వాహనదారిపై రెండు కార్లున్నాయి. ఆ ఇంటి మనిషి విశాలమైన లివింగ్ రూమ్లో టీవీ చూస్తూ కూర్చొని ఉండడం ఆ సంఘ కాపరి పరిచారకుడు చూశారు. ఆ ప్రదేశమంతా ఐశ్వర్యం ఉట్టిపడుతూ ఉంది. ఆ పరిచారకుడు తన కాపరి వైపు తిరిగి ఇలా అడిగాడు, మన దగ్గర ఈ మనిషి కోసం శుభవార్త ఏముంది? నేనెన్నో వివాహాలు జరిగించాను. ఎన్నో యువ క్రైస్తవ జంటలు తమ భాగస్వామ్య జీవితాన్ని ప్రారంభించడం చూశాను. గుంపును అనుసరించాలి, వస్తు సంపద కోసమే బ్రతకాలి అనే శోధన జయించిన జంటలున్న గృహాల్ని దర్శించడం ఎంత ఆనందం! విచారకరంగా కొందరు వారి ఆధ్యాత్మిక దర్శనాన్ని కోల్పోయి ప్రభువుకు స్థానం ఇవ్వకుండా ఈ లోకంలో మాత్రం విజయం సాధించారు. పాపం, వారు తమ ఫలము పొందియున్నారు. మత్తయి ఆరు రెండు ఐదు పదహారు వచనాలు. లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఇతరులకు ఉన్న వాటి వల్ల కలిగే ఈర్ష్య నొప్పులతో మీరు ఎలా వ్యవహరిస్తారు? ఆమెన్.